Hi friends, welcome back to our Ismart Telugu Vlogss. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరంలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందుకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, షేర్, కామెంట్ మాకెంతో సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూసిన ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదిహేడు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల ఒక వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష పదిహేడు వేల నూట యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల రెండు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై తొమ్మిది వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఎనభై రెండు వేల రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.